Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డాక్టర్ల పిల్లలు డాక్టర్లు అవుతారు, లాయర్ల పిల్లలు లాయర్లు అవుతారు, మరి రాజకీయ నాయకుల పిల్లలు రాజకీయ వారసులుగా ఎదుగుతారు. హీరోల వారసులు వారసురాలు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చేస్తారు. ఇక బిజినెస్ మ్యాన్ కొడుకు బిజినెస్ మ్యాన్ అవుతారు. కానీ ఓ నిరుపేద మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుని కొడుకు కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో తండ్రి చేసే శాఖలో ఉన్నత ఉద్యోగం సాధించడం గొప్ప విషయమే. తాను పనిచేస్తున్న చోటకే తన కొడుకు పై అధికారిగా రావడంతో తండ్రి పట్టలేని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపాలిటీ పరిధిలోని కొండగడపలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్న బొంగ సోమయ్య భార్య ప్రమీల ఎంతో కష్టపడి కుమారుడు బొంగ నాగరాజును ఉన్నత చదువులు చదివించారు. తన కళ్ళెదుటే తల్లిదండ్రులు పడుతున్న కష్టాలను చూసిన నాగరాజు తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చేందుకు అదే తీరులో కృషి చేశాడు. ప్రజారోగ్య మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డిపార్ట్మెంట్లో రాష్ట్ర స్థాయిలో ఏడు వందల తొంభై నాలుగవ ర్యాంకు పొంది ఏఈఈగా ఉద్యోగం సాధించాడు.
చిన్నప్పటి నుంచి నాకు చదువు అంటే చాలా ఇష్టమని మా అమ్మ నాన్న చాలా కష్టపడి నన్ను చదివించారు. వాళ్ళు కష్టపడ్డందుకు ఇంత రెట్టింపు ఫలితాన్ని నేను తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఏడబ్ల్యూఈ ఎగ్జామ్ను క్రాక్ చేసి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో నేను ఆ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయ్యాను. అంతా ఇది మా తల్లిదండ్రుల ఆశీర్వాదం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మా గురువులు మా నిరుపేద కుటుంబం చూసి, వీడు నువ్వు ఇక్కడ చదువుకోవద్దు, నువ్వు వేరే దగ్గర చదువుకోవాలి, నేను మేము తీసుకుపోతాం, నువ్వు రా అని మా అమ్మ నాన్నకు చెప్పి, మా వెంకటయ్య సారు, మా మత్ సారు వాళ్ళు నా లైఫ్ టర్న్ చేయకపోతే మా ఇప్పుడు తలకిందులు ఉండు మా జీవితం అని నేను అనుకునేది ఎప్పుడు. ఆ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది స్కూల్ నుంచి జరిగింది. దాని తర్వాత ఇంటరు మా వెంకటేశ్వర సార్ మొత్తం పూర్తిగా ఉచితంగా నన్ను హాస్టల్లో ఉంచి నువ్వు చదువుకోరా రెండు సంవత్సరాలు అని చదివించాడు ధర్మారపు వెంకటయ్య సార్ అని. నా జీవితాంతం మర్చిపోలేని రుణపడి ఉంటాను ఆ సార్కి. దాని తర్వాత నాకు గేటు సొంతంగా నేను సొంతంగా ప్రిపరేషన్ చేసి ఉస్మానియా యూనివర్సిటీలో నేను సీటు కొట్టాను. దాని తర్వాత ఉద్యోగానికి గవర్నమెంట్కి ప్రిపేర్ కావాలంటే మా నాన్న ఇంటికాడనే ఉండి, అమ్మ ఇంటికాడనే ఉండి గ్రామ పంచాయతీలో సఫాయి పని చేసుకుంటూ చాలా కష్టపడే వాళ్ళు. కానీ నా నా కొడుకు తిండికి గవర్నమెంట్కి చదివేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందని మా నాన్నని కూడా ఇడిచిపెట్టి మా అమ్మ నా కోసం హైదరాబాద్ వచ్చింది. మా అమ్మ ఇళ్ళల్లో పని చేసుకుంటా నా కోసం మస్తు కష్టపడ్డది. అంట్లు తోముకుంటూ బట్టలు ఉతుక్కుంటూ అదే అదే డబ్బులతో నన్ను చదివించింది. జ్వరం వచ్చినా కానీ ఈరోజు పోకపోతే నాకు పూటకి వెళ్ళదు, నా కొడుకు చదువుకోవడానికి మస్తు ఇబ్బంది అవుతుంది, ఒక పూట తిన్నా తినకపోయినా నా కొడుకు కోసం కష్టపడాలని బాడీ పెయిన్స్ వచ్చినా కానీ మనకు నొప్పులు ఆ గోళీలు వేసుకొని వేసుకొని మా అమ్మకు ఆరోగ్యం ఖరాబ్ అయినా సరే వేసుకొని పనికి పోయేది మా అమ్మ.
నేను ఇంతటి కష్టాన్ని చూసుకుంటూ కూడా దిగమింగుకుంటూ మా వాళ్ళ కోసం కష్టపడాలి, నేను ఎంతైనా రాత్రింబవలైనా కష్టపడాలని నేను చాలా ఇబ్బంది పడేవాడిని ఎమోషనల్గా.
తండ్రి సోమయ్య గ్రామంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తూ తన ముగ్గురు పిల్లలను పోషించాడు. కొండగడప గ్రామం మోత్కూరు మున్సిపాలిటీలో విలీనం కావడంతో మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నాడు. తల్లి కూడా రోజువారీ కూలీగా ఇళ్లల్లో పనిచేస్తుంది.
మాది కొండగడప. మా ఆయన పేరు సోమయ్య. నేను హైదరాబాద్ వెళ్ళాను నా కొడుకు చేయబట్టి పోయి అక్కడ ఇళ్ళలో పని చేసుకుంటా నా కొడుకుని చదివించుకున్నాను. నేను ఎంత కష్టపడ్డానో నాకు ఎరక తెలుసు, నాకు ఆ బాధ ఏందో నాకు తెలుసు. నేను అందుకోసం నా కొడుకు చదువుకుంటాడు, ఎటుబడి చదువుకుంటే బాగుపడతాడో ఏమో, మాకేం లేదు కదా, భూమి లేదు, జాగా లేదు, ఏది లేకున్నా నా కొడుకుని చదివించుకుంటా అని మేమిద్దరం భార్య భర్తలం కూడా ఎడబాసి కూడా మేము కష్టపడి చదివించినాం. ఎంత కష్టమైనా చదివించిన నా కొడుకును. జాబ్ వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది ఇప్పుడు.
అయితే ఎంతో కష్టపడి తమ కొడుకును ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్ చదివించామని, ఇప్పుడు తమ కష్టానికి ప్రతిఫలం దక్కిందని తల్లి ప్రమీల సంతోషం వ్యక్తం చేస్తుంది. కాగా విద్యాబుద్ధులు నేర్పి ప్రోత్సహించిన తన శిష్యుడికి ప్రభుత్వ ఉద్యోగం రావడం పట్ల ఉపాధ్యాయుడు వెంకటయ్య హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బుగ్గయ్య రిటైర్డ్ టీచర్ను, అది మోత్కూర్లు. తర్వాత ఈ యొక్క నాగరాజు ఈ యొక్క సహసిద్ధంగా తెలికల్లోడు. చెప్పినటువంటి అది టీచర్స్ కూడా మంచి అది భవిష్యత్తు ఉంది, ఆ అబ్బాయిని మంచిగా చదివిస్తున్నటువంటి ధోరణిలో చెప్పడం జరిగింది. ఆ అదేవిధంగా ఆ అబ్బాయి కూడా మంచి ఎవరి యొక్క అది ఫ్రెండ్షిప్ కానీ కాకుండా మా చదువు మీదనే ఏకాగ్రతతోటి ఉండి మీ అది చదువుకోవడం జరిగింది. తల్లిదండ్రులు కూడా వాళ్ళు పేద కుటుంబం కనుక గ్రామ పంచాయతీలో చేసేవారు తండ్రి. తర్వాత మున్సిపాలిటీ అయినాక మున్సిపాలిటీలో పనిచేస్తూ వచ్చేటువంటి ఈ యొక్క జీతం మొత్తం కూడా ఈ వా ఆ అబ్బాయి గురించి, ఆ పిల్లల గురించే చదువుకోవడానికే ప్రోత్సహించేది.
నేను Dharmarapu Venkataiah, school assistant maths. నా నా శిష్యుడు బుంగ నాగరాజు కొండగడప నా దగ్గర పాటిమట్ల దగ్గర సిక్స్ టు టెన్త్ క్లాస్ వరకు చదివిండు. చిన్నప్పటి నుంచి కూడా క్రమశిక్షణతోటి మరి ఒబీడియంట్గా, ఉపాధ్యాయులందరికీ కూడా ఒబీడియంట్గా ఉండి చాలా క్రమశిక్షణతో చదువుకొని నిరుపేద కుటుంబం నుంచి ఈరోజు ఒక ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి నా శిష్యుడు బుంగనాగరాజుకి బుంగనాగరాజుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇంకా పై స్థాయి ఉద్యోగాలకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, మరి గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలు చదువుకొని ఈరోజు ఏఈగా మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఏఈగా ఉద్యోగం పొందినటువంటి మా నాగరాజు చూస్తే నాకు చాలా గర్వంగా ఉన్నది.
తనకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులు, వెన్నుదన్నుగా నిలిచిన తన సోదరుడు సూచనలతో కష్టపడి చదివి ఉద్యోగం సాధించిన నాగరాజు భావోద్వేగానికి గురయ్యాడు. తన విజయానికి బాటలు వేసిన కుటుంబ సభ్యులు, టీచర్లకు కృతజ్ఞతలు తెలిపాడు. తన విజయం కోసం ఇంతకాలం కష్టపడిన తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకుంటానని నాగరాజు అన్నారు.
మా తోటి ఉద్యోగి బొంగ సోమయ్య, అతని కొడుకు చదువుకు గ్రామ పంచాయతీ నుండి ఇప్పటిదాకా ఆయన జీతం చదివించడం జరిగింది, జీతం ఇచ్చి చదివించడం జరిగింది. యూనివర్సిటీ దాకా పోయి ఇదే మున్సిపల్ శాఖలో ఉద్యోగం రావడం మాకు అందరికీ ఆనందంగా ఉంది.
మున్సిపల్ కమిషనర్ మోత్కూర్. చాలా సంతోషమైన వార్త. మా శానిటేషన్ వర్కర్ గత మున్సిపాలిటీలో ఇరవై సంవత్సరాలుగా సేవలు అందిస్తూ మొన్న మొన్ననే రిటైర్డ్ అయిన సోమయ్య గారు వాళ్ళ పెద్ద కొడుకు ముంగు నాగరాజ్ గారికి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో మా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఏడబ్ల్యూగా ప్రమోషన్ ఏడబ్ల్యూగా అపాయింట్మెంట్ అయ్యిందని ఇప్పుడే వచ్చి నాకు కల కలవడం జరిగింది. సోమయ్య మున్సిపాలిటీకి చాలా సేవ చేశాడు. కొండగడపలో దాదాపు పదిహేను ఏళ్ళు మున్సిపాలిటీ మోత్కూరులోకి వచ్చినాక మళ్ళీ ఒక ఎయిట్ ఇయర్స్ పనిచేయడం జరిగింది. చాలా సంతోషం. వాళ్ళ బాబుకు ఈరోజు ఉద్యోగం వచ్చి ఈ స్థాయిలో మా సర్వీస్లో మాతో పాటు పనిచేస్తున్నందుకు, మా శానిటేషన్ వర్కర్ మా వాళ్ళ అబ్బాయి మాతో పాటు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషం. ఆయన నాగరాజు గారికి congratulations and all the best.